అధికారంలోకి రాగానే టీడీపీ తొలి మార్క్. యుద్ధ ప్రాతిపదికన Gundlakamma project గేట్లకు మరమ్మతులు. ప్రకృతి ప్రకోపానికి పాలకుల నిర్లక్ష్యం తోడైతే ప్రకాశం జిల్లాలోని Gundlakamma రిజర్వాయర్ల అనాథల అనామికలా పడి ఉంటుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఆ ప్రాజెక్టు నిర్వహణపై అలవిమాలిన నిర్లక్ష్యం చూపింది. గేట్లకు కనీసం గ్రీజు కూడా పెట్టలేదు. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన స్వల్ప వరదకే ఒక గేట్ కొట్టుకుపోయింది. దీంతో ప్రాజెక్టులో నీరంతా సముద్రం పాలైంది. మరుసటి ఏడాది వచ్చిన వరదకు మరో రెండు గేట్లు కొట్టుకుపోయాయి. దీంతో వచ్చిన నీరు వచ్చినట్టే దిగువకు వెళ్లిపోయింది. ఆ ప్రభావం వల్ల ఆనకట్ట మీదే కాకుండా దాని మీద ఆధారపడి ఉన్న గ్రామాలతో పాటు ఒంగోలు నగరానికి తాగునీటి ఎద్దడి ముంపు పొంచి ఉంది. ప్రకాశం జిల్లాలో రెండు వేల నాలుగులో అప్పటి tdp ప్రభుత్వం నారా chandrababu నాయుడు మద్దిపాడు మండలం చిన్నమల్లవరం గ్రామం వద్ద Gundlakamma రిజర్వాయర్కు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత వచ్చిన ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపొందగా సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆ ప్రాజెక్టుకు కందుల ఓబుల్ రెడ్డి రిజర్వాయర్గా పేరు మార్చి పనులను ప్రారంభించారు. ఖరీఫ్లో అరవై రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది ఎకరాలకు, అలాగే రబీలో ఎనభై వేల అరవై ఎకరాలకు సాగునీరు, నలభై మూడు గ్రామాలతో పాటు ఒంగోలు నగరానికి తాగునీరు అందించేందుకు మూడు పాయింట్ ఎనిమిది టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో నిర్మించారు. ప్రాజెక్టుకు కుడి ఎడమ కాలువలు మాత్రమే నిర్మించారు. ప్రధాన కాలువలకు అనుసంధానంగా మేజర్ కాలువలకు పిల్ల కాలువలు తీయలేదు. దీంతో ప్రాజెక్టు ఆశయం పూర్తి స్థాయిలో నెరవేరడం లేదు. కేవలం ప్రధాన కాలువలకు సమీపంలోని పొలాలకు ఆరు తడుల పంటలకు మాత్రమే సాగునీటిని అందిస్తోంది. గత వైసీపీ ప్రభుత్వం ఆ ప్రాజెక్టు నిర్వహణను పూర్తిగా గాలికి వదిలేసింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చిన స్వల్ప వరదకు ఆ ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయాయి. దీంతో వచ్చిన నీరు వచ్చినట్టే సముద్రం పాలైంది. అప్పటి నుంచి ప్రాజెక్టు పరిధిలోని ఆనకట్టుకు చుక్క నీరు అందడం లేదు. ఈ క్రమంలో అప్పటి ప్రతిపక్ష tdp నేత chandrababu సహా ఆ పార్టీ నేతలు పలుమార్లు ప్రాజెక్టును సందర్శించి ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగట్టారు. అయినా వారిలో చలనం లేకపోగా tdp నేతలపై ఎదురుదాడి చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో tdp మళ్లీ అధికారం చేపట్టడంతో ప్రాజెక్టు గేట్లకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు ప్రారంభమయ్యాయి.